Main headlines. ఇక వీటిపై సమీక్ష సమీక్షించేందుకు మనతో పాటు జూమ్లో రెడీగా ఉన్నారు విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. నమస్తే sir, good morning sir.
Good morning, good morning.
Sir, ఇప్పుడు ఒక టాపిక్ అయితే హాట్ టాపిక్ అయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పటికే పీసీ ఘోష్ కమిషన్ అయితే కేసీఆర్కు మరి కాళేశ్వరం నిర్మాణ విషయంలో వారికి నోటీసులు అందజేయడం జరిగింది. అయితే ఇప్పుడు మరి కేసీఆర్ ఈ విచారణకు హాజరవుతారా లేదా అనే ఈ చర్చ అయితే మరి సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. గతంలో కేసీఆర్కి నోటీస్ ఇచ్చినప్పటికి కూడా ఆయన హాజరవ్వలేదు, వారికి తనని విచారించే అర్హత లేదు అని కూడా హైకోర్టులో ఆయన వాదనలు వినిపించారు. మరి ఈసారి కేసీఆర్ హాజరవుతారు హాజరవుతారా లేదా?
అంటే ఇప్పుడు కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ అని కొన్ని చట్టాలు ఉన్నాయి. అంటే ఇలాగా ఎంక్వైరీలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాలకి సెంట్రల్ గవర్నమెంట్కి హక్కులు ఉన్నాయి. ఇప్పుడు ఈ commission justice Ghosh supreme court నుంచి పూర్వం ఉండే జడ్జి వచ్చి ఆయనకి ఏ లా కింద ఏ చట్టా కింద పిలుస్తున్నాడో అవన్నీ బయటకు వస్తాయి. న్యాచురల్గా కేసీఆర్ కోర్టుకి నా నాకు చెప్తున్నాడు అని కాదు, వెళ్ళొచ్చు. వెళ్ళి నన్ను పిలవటానికి ఇలా హక్కు లేదు, ఆఫ్ చేయండి అంటాడు. హైకోర్టుకి వెళ్తాది, సుప్రీంకోర్టుకి వెళ్తాడు. గట్టిగా ఆయన కోర్టుకి వెళ్తాడు అనుకుంటాను. వెంటనే ఆయన పరిగెత్తేసి వెళ్ళి కోర్టులో ఆయన పిలిస్తే కూర్చుంటాడా అంటే ఐదు గంటలు ఆరు గంటలు అని నేను అనుకోవట్లేదు. ఆయన కోర్టుకి ఇందాకే మీరు అన్నారు కదా కోర్టుకి వెళ్ళేది, మళ్ళీ కోర్టుకి వెళ్తాడు. కోర్టుకి వెళ్ళి ఇది ఏం చేయాలో ఆలోచిస్తారు. కోర్టుకి ఏ రకంగా తీసుకెళ్తారు, కోర్టు హాజరవ్వమని ఆర్డర్ ఇస్తారా, సుప్రీంకోర్టు ఏమంటుంది చూడాలి. అంటే ఒకసారి ఏంటంటే ఎవెన్చువల్గా సుప్రీంకోర్టు ఎవెన్చువల్గా అంటే కేసు అన్నీ అయిపోయాక వెళ్ళమనవచ్చు. కానీ ప్రస్తుతం ఆయన పరిగెత్తుకుని ఆ జూన్ ఐదు ఆరు వెళ్తాడా అంటే కోర్టుకి వెళ్ళవచ్చు, కోర్టుకి వెళ్ళి ఆప్ చేయమని చెప్పచ్చు. సో ఇది మనమేం ఆశ్చర్యపోకర్లేదు, ఇంకా బోల్డు టైం ఉన్నది. రాబోయే రోజుల్లో ఆయన గవర్నమెంట్కి నోటీస్ ఇస్తాడా, ఆ కమిషన్కి నువ్వు పిలవటానికి నీకు అర్హత లేదని నోటీస్ ఇస్తాడా, అవన్నీ తెలుసుకోవచ్చు. చూడాలి ఏమవుతుందో. అప్పుడు అంత ఈజీగా ఆయన వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటాడంటే నాకు అలాగ అనిపించలేదు.
సార్, అలాగే మనం చూసినట్లయితే మనం ఎక్కువగా కేసీఆర్ పైన మాత్రమే ఫోకస్ చేస్తున్నాము. ఇక్కడ హరీష్ రావు ఉన్నారు, అలాగే ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా బీఆర్ఎస్ నుండి బీజేపీలో ఉన్నారు. మరి ఆయన సంగతి ఏంటంటారు? మరి ఆయనైనా విచారణకు హాజరవుతారు అనుకోవచ్చా?
చూడవచ్చు ఆయనకి ఏమి రోల్ ఉన్నదా లో లేదా.
ఆయన రోలు దీంట్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఆయనకి కూడా ఆయనకి కూడా మరి నోటీసులు వెళ్ళాయి కాబట్టి ఆయన హాజరయ్యే అవకాశం ఉందంటారా?
ఈటల రాజేందర్ అవి ఉండొచ్చు. ఆయన ప్రస్తుత పరిస్థితి, ఆయన ఆలోచన, ఆయన ఇన్నోసెంట్, నాకేం సంబంధం లేదు అని జస్టిస్ దగ్గరికి వచ్చి చెప్పేయచ్చు చెప్పేయచ్చు. అది కనుక ఆయన చెప్తే అప్పుడు కేసీఆర్ అటెండ్ అవ్వే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అప్పుడు సుప్రీంకోర్టు మిగతా వాళ్ళు వెళ్ళారు కదా, నువ్వు కూడా వెళ్ళంటారు. సో ఈటల రాజేందర్ ఏం చేస్తారో చూడాలి, ఆయన పార్టీ ఏం చెప్తారో చూడాలి. ఆయన నన్ను పిలవటానికి అర్హత లేదు, నాకేం సంబంధం లేదు, నేను ఏదో మంత్రిగా ఉన్నాను, నాకు నా నిర్ణయాలు నేనేం తీసుకోలేదు, అంతా ఆయన తీసుకున్నాడు ఈయన తీసుకున్నాడు అంటాడా చూడాలి. సో ఆయన ఒక ఇంట్రెస్టింగ్ కేసుగా అవుతాడు. ఆయన అటెండ్ అవుతే మిగతా వాళ్ళు కూడా అటెండ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కోర్ట్స్ అందరు వెళ్ళండి అంట. ఆయన అటెండ్ అవుతాడా అవడా అది చూడాలి.
ఓకే,
ఆయన కోర్టుకి వెళ్తాడా? ఇంకా మనకి ఆయన నుంచి ఏం రాలేదు కాబట్టి రాబోయే రోజుల్లో మనకు తెలుస్తాయి.
ఇప్పుడు ఒకవేళ వీరు కనుక ఈ విచారణకు హాజరవ్వకపోతే నెక్స్ట్ మరి పీసీ ఘోష్ కమిషన్ యొక్క నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
వాళ్ళు కోర్టుకి వెళ్తారు కదా, హాజరవ్వకుండా అని నేను రాను అనేదో చెప్తాడు కోర్టు. ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్కి నేను అనుకుంటున్నా కేసీఆర్ లాయర్లు ఉత్తరం రాయొచ్చు, మీకు హక్కు లేదండి పిలవటానికి, అసలు దీనికి ఏం సంబంధం లేదు, ఆఫీసర్లు అందరూ ఉన్నారు, మంత్రి ఉన్నాడు, చేశాడు, ఈయన ముఖ్యమంత్రిగా విన్నాడు, చూసాడంతే అది చెప్పచ్చు. ఆయన ఏమంటాడో చూడాలి. ఘోష్ నో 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 నువ్వు రావాలంట, అప్పుడు దాని మీద కోర్టుకి వెళ్ళొచ్చు. So first of all Ghosh కమిషన్కి రాస్తారు, అపీల్ చేస్తారు. ఘోష్ కమిషన్ నిర్ణయం రావాలి, ఇదేం తప్పదు అంటారు కదా. సో అందువల్ల దాని మీద కోర్టుకి వెళ్తారు, వీళ్ళు తప్పు నిర్ణయం ఇచ్చారు ఆప్ చేయమని. సో చూడాలి ఇది ఎలాగా ట్విస్ట్ అవుతుందో. Commission of enquiry supreme court కాదు కదా, అల్టిమేట్ కోర్టు కాదు కదా, నువ్వు రావాలంటే రావాలి, కోర్టు లేదు, పోలీస్ లేదు, ఇంకెవరు లేదు. సో ఇది ఒక ప్రాసెస్ మన దేశంలో ఇలా సాగుతా లాగుతా ఉంటాయి. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్, ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది. షా కమిషన్ పద్దెనిమిది సంవత్సరాలు. రామ్ మందిర్ మీద తూలిపోవటంలో కమిషన్ తొంభై రెండులో వేస్తే రెండు వేల ప పది వరకు ఎప్పటి వరకు అలా వెళ్ళింది. ఆ వేసిన జడ్జి చచ్చిపోయాడు, ఇంకో జడ్జి వేసాడు. సో ఇది మనం అప్పుడే చెప్పడానికి వీలేదు, చూడాలి ఆయన ఏం చేస్తాడు, ఎలా అడ్డం పడతాడు, కోర్టుల దగ్గరికి ఎలా వెళ్తాడు, అన్నీ ఆలోచించుంటారు, అన్నీ ఆలోచించుంటారు. వాళ్ళ స్ట్రాటజీ మాట్లాడుకుని ఉంటారు, పెద్ద లాయర్లు ఉంటారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. సామాన్యమైన మనుషులైతే ఇది భయపడిపోతారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే సార్, మనం మరొక టాపిక్ని చూద్దాం. ఇక ఏపీ విషయానికి వస్తే కనుక ఇక్కడ బరి తెగించి తప్పుడు కేసులతో రాష్ట్రంలో రాక్షస పాలన అన్నట్లు కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మండిపడుతున్నారు. కేసులపై కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు వైసీపీ నేతలను కూడా ఆయన ఆరోపిస్తున్నారు. సో దీనిపై మీరేమంటారు?
తప్పకుండా ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మీద, ఆయన పార్టీ మీద ఇప్పుడు ఉన్న కూటమి యాక్షన్ తీసుకుంటుంది కదా, మనకు కనపడుతుంది కదా.
Yes sir.
వాళ్ళ నాయకుల మీద కేసెస్ రిజిస్టర్ చేశారు, అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది జైల్లో ఉన్నారు. సో న్యాచురల్గా ఆయన వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, మీరేం భయపడొద్దు, నేను ఉన్నా, మనం వచ్చేస్తాం, అప్పుడు సంగతి తేల్చేస్తాం, న్యాచురల్ కదా.
Yes sir.
Chandrababu Naidu గారు అధికారం లేనప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడేవాడు కదా.
Yes sir.
ఆయన కూడా ఇలాంటి మాటలు తిప్పి తిప్పి కొట్టేయమనేవాడు, ఎవరు కొట్టలేదనుకో, ఎవరేం చేయలేరు, మాటలు చెప్తారు నాయకులు. ఆ ఫాలోవర్స్ అలాగా చూసుకుంటూ ఉంటారు. ఏమనంటే మనం మళ్ళీ అధికారంలోకి వస్తామా రామా? ఎస్, అధికారంలోకి వస్తామంటే అందరూ బయటికి రోడ్డు మీద వస్తారు. అధికారంలో అప్పుడే రామనుకున్నారు అనుకో, అలా క్వైట్గా కూర్చుని వింటారు. సో ఇదంతా రూటీన్. నేను చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కొత్త కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాక జరగబోయేది కొత్త కాదు. మనం యాక్చువల్గా ఫ్యూచర్ కూడా మనం ప్రిడిక్ట్ చేయొచ్చు ఇలాంటి ఆటలు. ఎందుకంటే పాస్ట్లో వీళ్ళు కూడా అలా చేశారు కదా, కూటమిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఇబ్బంది పడ్డారు, వాళ్ళు మాట్లాడారు. సో ఇది ఒక రూటీన్గా తీసుకోవాలి. ఇది ఇప్పుడు వెంటనే ఏదో అయిపోతుంది అనుకోక్కర్లేదు. ఆయన ఫాలోవర్స్కి ఆయన ధైర్యం చేయటం, ఆయన ఫాలోవర్స్కి ఆయన ధైర్యం చెప్పటం, ఆయన అందరికీ వరి అవ్వద్దు, ఇలాగ అధికారం రాగానే వాళ్ళందరినీ నేను వాళ్ళ మీద ఆఫీసర్లకి రిటైర్ అయిన వాళ్ళు కూడా తీసుకుని చెప్పడం, ఇది రూటీన్.
అయితే సార్, గతంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు నారా లోకేష్ అందరి పేర్లు రెడ్ బుక్లో రాస్తున్నానని కూడా ఆయన చాలా చాలాసార్లు కూడా చెప్తూ రెడ్ బుక్ అనే దాన్ని కూడా తెరపైకి తేవడం, ఇప్పుడు దాన్ని బట్టి ఇక్కడ జగన్ వైఎస్ జగన్ అంటున్నారు, మీరు కూడా ఏ బుక్లో అయినా రాసుకోండి, నెక్స్ట్ వచ్చేది జగన్ టూ పాయింట్ ఓలో చూపిస్తాను, సినిమా చూపిస్తాను, ఫుట్బాల్ ఆడుకుంటానని ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మనం ఎలా చూడొచ్చు అనుకుంటారు?
తప్పకుండా ధైర్యం చెప్పాలి కదా ఆయన ఫాలోవర్స్కి, ఆయన ఫాలోవర్స్కి ధైర్యం చెప్పాలి కదా.
Yes
ఆయన ఫాలోవర్స్ అందరూ చూడండి ఎలా ఉన్నారు, అలా చూస్తూ ఉన్నారు, చూస్తారు ఫాలోవర్స్. రెండు పార్టీల్లో రాజే ఆ నాయకుల కంటే ఆ ఫాలోవర్స్ ఇంకా కనింగ్ ఫాలోవర్స్, ఇంకా తెలివితేటలు ఉన్నాయి వాళ్ళకి, అన్నీ అసెస్ చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి డేంజర్ లేదంటే బయటకు వస్తారు, లేకపోతే దాక్కుంటారు, లేకపోతే ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి దూకేస్తారు. అన్నీ చూస్తున్నాం కదా.
yes sir.
నాలుగు సంవత్సరాలు పది నెలల తర్వాత, నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల తర్వాత ఎమ్మెల్యేలు చాలామంది ఆలోచించుకుంటారు. వాళ్ళే మంచి సర్వే వాళ్ళే బాగా చేసుకుంటారు. మనం ఓడిపోతాం ఇక్కడ ఉంటే పారిపోతారు. ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళంతా నూట డెబ్బై ఐదు మందిలో డెబ్బై ఐదు మంది జగన్ పార్టీ నుంచి మిగతా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా వాళ్ళు.
Yes yes sir.
సో ఇది పెద్ద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంలో తప్పులేదు. విన్న వాళ్ళు కూడా అలా వింటారు.
వింటారు. వాళ్ళు కొంచెం హుషారు వచ్చిందనుకోండి, ఏదో గెలుస్తాడంటే కొంచెం ఎక్స్ట్రాగా చేస్తారు. సో ఇదంతా మనం వాచ్ చేయాలి. వాళ్ళంతా ఒక ఎలా వింటున్నారు, ఒక ఒక పిహెచ్డి క్లాసా లేకపోతే ఎంఏ క్లాస్లో సైన్స్ క్లాస్లో స్టూడెంట్స్ విన్నట్టుగా సీరియస్గా వింటున్నారు. వాళ్ళు అసెస్ చేస్తారు. సో అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అలాగే అసెస్ చేస్తారు. ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఎవరో రోడ్డు మీదకి వచ్చారా? అప్పుడు ఎవరు మర్చిపోతారు, రాలేదు. సో నాయకుల నాయకుల కంటే వాళ్ళ ఫాలోవర్స్ ఇంకా క్లెవర్ ఫెలోస్, ఫాలోవర్స్ కంటే ఓటర్స్ మోస్ట్ క్లెవర్ ఫెలోస్. వాళ్ళు ఏదో అమాయకుల్లాగా తిరుగుతున్నారు అనుకోదు, వాళ్ళు అసెస్ చేసుకుంటారు. వాళ్ళు బాగా అసెస్ చేస్తారు, మనకి లాభం ఎక్కడ వస్తుంది, ఈ ఎమ్మెల్యేతో ఉంటే లాభం వస్తుందా అని అలా తిరుగుతూ ఉంటారు. పోయిందంటే వదిలే వెళ్ళిపోతారు, అన్నీ తిన్నాకే వెళ్ళిపోతారు అనుకుంటారు. ఎన్ని లక్షలు తినేసాక వెళ్ళిపోయారు కదా. సో ఇది మనం ఆంధ్రప్రదేశ్ చాలా ఇంటెలిజెంట్ పీపుల్, చాలా clever people.
Yes sir.
Palasa Srikakulam నుంచి అనంతపూర్ బార్డర్ వరకు ఉన్న ఐదు కోట్ల మంది చాలా ఇంటెలిజెంట్. ఒక్కరు కూడా దగ్గర కూడా ఇంటెలిజెంట్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే వేల సంవత్సరాలు బట్టి వచ్చిన తెలివితేటలు, నిన్న మొన్న కాదు ఈ డిఎన్ఏ చాలా తెలివితేటలు. అందుకనే ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఐటీలో ఉన్నారు. ఎందుకంటే అప్పటి నుంచి మన ఏరియాస్కి మ్యాథమెటికల్ సైన్సెస్, లాజిక్ సైన్సెస్ ఎక్కువ న్యాచురల్గా వచ్చింది. సో మనం దేశానికి మన ఇంటెలిజెన్స్తో సాయం చేస్తున్నాం, అమెరికాకి చేస్తున్నాం, చాలా లక్షల మంది ఉన్నారు కదా తెలుగు వాళ్ళు ఇక్కడి నుంచి. సో ఇలా ప్రజలు కూడా అలాంటి వాళ్ళే. మీరు పాపం వాళ్ళ గురించి ఏమి తాపత్రయం పడక్కర్లేదు, వాళ్ళు చక్కగా చూసుకుంటారు. నీరు కరెక్ట్ లెవెల్కి ఎలా వెళ్ళిపోతుంది, ఎక్కడ వేసినా నీరు అలా వెళ్ళిపోతారు ప్రజలు. ఏమి ఇంకా పక్క రాష్ట్రం చాలా కొద్దిగా చాలా ఇన్నసెంట్ పీపుల్ అని మాత్రం నేను చెప్తా. తమిళనాడు అండ్ తెలంగాణ మన వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ ఫెలోస్, చాలా స్మార్ట్ ఫెలోస్. వాళ్ళ క్యాల్కులేషన్స్ అలా కంప్యూటర్ కంటే ఫాస్ట్గా చేసుకుంటున్నారు. ఆయన మాటలు విన్నప్పుడు ఆయన మాటలు విన్నప్పుడు క్యాల్కులేషన్స్ చేసుకుంటున్నారు ఆయన. సో ఇది మన మీరు మంచిగా చెప్పారు, కానీ వెయిట్ చేద్దాం, ఆయన ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు. కానీ ఒక మాత్రం మాట నాది, ఏ ప్రభుత్వం వచ్చినా అపోజిషన్ మర్యాదగా ట్రీట్ చేస్తే ఆ ప్రభుత్వానికి మంచిది, ఆ ప్రభుత్వానికి మంచిది. జ్ఞాపకం పెట్టుకోండి. పబ్లిక్లో ఓ పర్వాలేదు ఈ గవర్నమెంట్ వీళ్ళు మంచి వాళ్ళు అని చూపెడతారు, ఇది అనవసరం. ఎవరో కేసులు పెట్టేసి కొంతమంది మీద పెట్టవచ్చు, తప్పు తప్పు లేదు, ఎక్కువగా చేసి మిగతా వాళ్ళ మీద వార్నింగ్స్ ఇచ్చి ఆ పోలీస్ స్టేషన్లో ఇలా వైలెన్స్ చేసిన వాళ్ళు వాళ్ళ మీద వదిలేస్తున్నాం మళ్ళీ చేయొద్దు అని సాఫన్ చేస్తే అది మంచిది. అది టూ మచ్ టెన్షన్ తేవటం ఉన్న ప్రభుత్వానికి మంచిది కాదు.
ఓకే సార్, మరొక అంశాన్ని చూస్తే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎండియు వ్యవస్థను రద్దు చేసింది. అంటే ఒకటి నుంచి చౌక ధరల దుకాణాలు ఎదుట క్యూ కట్టాల్సిందే. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటింటికి రేషన్ పంపిణీ చేసేవారు. ఇప్పుడు కేవలం వృద్ధులకు మినహాయించి అందరూ కూడా మళ్ళీ ఈ రేషన్ షాపుల దగ్గర క్యూ కట్టాల్సిందే అనే వార్త మనం వింటూ ఉన్నాము. ఒక్కసారి మనము రేషన్ డీలర్ల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు ప్రజలకు, సామాన్య ప్రజలకు కరెక్ట్గా న్యాయం చేస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో మనము అక్రమంగా ఈ రేషన్ బియ్యాన్ని తరలిస్తూ ఎన్నో ప్లేసులలో ఈ రేషన్ డీలర్లు పట్టుబడ్డాన్ని ఎలా చూడాలంటారు సార్?
అది కొత్త ప్రభుత్వాలు కొత్త సిస్టమ్స్ వస్తాయి. ల్యాప్సెస్ ఉంటే దాంట్లో తప్పు లేదు. తర్వాత అన్నిట్లకంటే మంచిది ఏమిటంటే, ఈ బియ్యం ఇచ్చాం, నీకు పప్పు ఇచ్చాం, నీ నెత్తి మీద నూనె పోసాం, ఎంత వేస్ట్, డబ్బు ఇచ్చేయాలి. ఇప్పుడు నుంచో ఆర్థిక వ్యవస్థలో ఫ్రీగా సామాన్ ఇవ్వద్దు, డబ్బు ఇచ్చి. అది ఇప్పుడు రేషన్ బియ్యం, దానికి ఇన్స్పెక్టరు, దానికి ఒకడెవడో చెక్ చేయ ఇన్స్పెక్టర్ మీద ఇన్స్పెక్టరు, రేషన్ కొట్టు మీద ఇన్స్పెక్టరు, క్వాలిటీ, ఇదంతా ఎంత ఖర్చు అయిపోతుంది?
Yes sir.
ఒక వ్యక్తికి వెయ్యి రూపాయలు రేషన్ రావటానికి రెండు వేల మూడు వేల అడ్మినిస్ట్రేషన్ మీద ఖర్చు పెడుతున్నారు. క్యాష్, డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తే అది బెస్ట్. వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక పల్లెటూరులో ఒక గ్రామంలో వెయ్యి మంది ఉన్నారు, ఒక వంద ఫ్యామిలీస్కి రెండేసి వేలు ఇచ్చారనుకోండి, ఆ రెండు లక్షల రూపాయలు అక్కడే తిరుగుతారు, ఆ ఊర్లో తిరుగుతారు మూడు నాలుగు రోజులు.
Yes sir.
పని పెడతారు, సామాను కొనుక్కుంటారు, ఆ కిరాణా కొట్టులోనే తెచ్చుకుంటారు, అప్పులు తీసుకుంటారు. అక్కడ ఆర్థిక వ్యవస్థ కదులు వస్తాయి. క్యాష్ ఇచ్చేస్తే బెటర్. మీరు రేషన్ కొట్టు పెట్టండి, వాళ్ళని వాచ్ చేయాలి కదా.
అవును సార్.
తర్వాత రేషన్ మిగిలిపోయింది అది తినేయకూడదు కదా రేషన్ కొట్టోడు, లేకపోతే అది రాలేదని సొంతకం పెట్టి చేసుకుని అమ్మేసుకుంటున్నారు కదా, మళ్ళీ అది తిరిగి తీసుకెళ్ళాలి కదా, మళ్ళీ అకౌంట్ పెట్టాలి కదా, యాంటీ కరప్షన్. ఇదంతా ఒక వెయ్యి రూపాయలు సరుకు ఇవ్వటానికి నాలుగు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది. Cash better. ఇదంతా ఇంకా చంద్రబాబు నాయుడు గారు పూర్వం పద్ధతిలో ఉన్నాడు, అది Cash better.
అవును sir.
కొంతమందికి క్యాష్ కావాలా సామాన్ కావాలంటే క్యాష్ అంట. క్యాష్ ఇచ్చేస్తే వాళ్ళకి డైరెక్ట్గా ఆ విలేజ్లో కూడా పెట్టవచ్చు. ఒక బోర్డు పెట్టాలి, ఎవరికి ఎంత ఇస్తున్నావు అని బోర్డు పెట్టాలి.
Yes sir.
లేకపోతే అక్కడ ఇన్ఫర్మేషన్ ఉండాలి కంప్యూటర్ మీద, ఎవరికి ఎంత వస్తుంది ప్రభుత్వాన్ని నుంచి నెలకి ఎంత డబ్బు, అది ఇచ్చేయాలి. Cash is better. ఇది కూడా ఓ పాత యూస్లెస్ సిస్టమ్.
Yes sir.
కొట్టుకెళ్ళండి, ఎందుకంటే వాడు దుబ్బేస్తున్నాడు. ఇదంతా ఏమున్నదంటే ఒక సామెత ఉన్నది, the more things change the more they remain the same అని రెండు వందల సంవత్సరాల క్రితం ఒక మహా ఎంపరర్, ఫ్రాన్స్ ఫ్రెంచ్ ఎంపరర్ అన్నాడు. అంటే మారే కొల్లి అది పాత వ్యవస్థ ఉంటారు.
ఏం మార్చినా మళ్ళీ పాత వ్యవస్థ వస్తాయి. సో అలా ఉన్నది. ఇది చేంజ్ అనుకుంటున్నారు కానీ మళ్ళీ పాత. ఈ అన్నిటికంటే best change direct cash transfer ఇచ్చేసి నీకు నెలకి ఎంత వస్తున్నావు అని అడుగు ఉత్తరం పంపండి. పంచాయతీ కంప్యూటర్లు ఉన్నాయా, ఎక్కడున్నాయి జిల్లా కంప్యూటర్లో వాడి పేరు మీద ఎంత ఇచ్చారు, అది బెటర్. ఇదంతా ఓల్డ్ ఫ్యాషన్. ఆ బస్తాలు మీరు చూపెడుతున్నారు, ఆ బస్తాలులో ఎంత దొబ్బేస్తున్నారు ఇన్స్పెక్టర్లు, ఆ గోడౌన్ కీపర్లు ఆ బస్తాలకి కన్నాలు పెట్టి పట్టుకుపోతారు. మీకు తెలుసో తెలీదు,
చాలా పెద్ద దందా జ- జరుగుతుంది సార్.
తర్వాత చెప్పమంటే చెప్తాను. ఆ కన్నాలు పెట్టి పట్టుకుపోతారు, పట్టుకుపోయి ఎలకలు తినేసినాయి అంట. గోడౌన్స్లో పది శాతం గోధుమలు బియ్యలు మాయమైపోతాయి. అది మనిషి ఎలకలు తినేసి అమ్మేసుకుని వాళ్ళు ఇల్లు కొనుక్కుని ఒక్కొక్కడి దగ్గర వందేసి కోటి రూపాయలు ఆస్తులు ఉన్నాయి. అది ఆ బస్తాలన్నీ చూపెట్టే దాంట్లో అందరికి తెలుసు. సో ఇది డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ పెడితే ఆ ధైర్యం ఉన్నదా గవర్నమెంట్కి? ధైర్యం ఉంటే సక్సెస్ అవుతారు, ప్రజలు అప్రిషియేట్ అవుతారు. ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇదిగో ఈ బస్తాల్లో ఇలా దుబ్బేస్తున్నారు అంతే కదా. ఆ బస్తాలు ఎంత ఎంత దొంగతనం జరుగుతుంది, ఎంత దొంగతనం జరుగుతుంది ఆ బస్తాల నుంచి, ఎంత ధనవంతులు అయిపోతున్నారు. సొంత ఫ్రాడ్ అయిపోతుంది కదా.
Yes sir.
అదేంటంటే పూర్వంగా ఆ బస్తాలు చూపెట్టి అది ఏదో ఆనందపడేవారు. తిండి తిప్ప లేదు కాబట్టి భారతదేశంలో అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో బస్తా ధాన్యం బియ్యం చూస్తే అది పెద్ద ఆస్తిగా కనపడేది. ఇది మారిపోయింది కదా.
సార్, మరొక మనం ఇక తెలంగాణకు వచ్చేసినట్లయితే జులైలో స్థానిక ఎన్నికలు, అందుకు సిద్ధమవ్వండి, అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండండి కూడా ఇప్పటికే నాగర్ కర్నూలు కొంతమంది ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయి వారితో మాట్లాడడం మనం చూస్తున్నాము. ఈ రాబోయే స్థానిక ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ఎలా ఎదుర్కోబోతుంది అనుకోవచ్చు? అసలు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? ఒకవైపు ప్రభుత్వ ఖజానాలో నిధులు లేవు అంటారు, గత ప్రభుత్వం చేసిన అప్పులే కడుతున్నాము, ఇక్కడ అభివృద్ధి అలాగే సంక్షేమం కూడా వీటి పట్ల ప్రజలైతే అసంతృప్తిగా ఉన్నారు. దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఒకటి స్థానిక ఎలక్షన్స్లో రెండు సంవత్సరాలు అయిపోయాక ఎలక్షన్ పెడితే న్యాచురల్గా వ్యతిరేకత వచ్చేస్తారు ఉన్న ఎమ్మెల్యేలకి వాళ్ళకి. దీనికంటే బెస్ట్ అసలు పార్టీ సింబల్స్ లేకుండా ఎలక్షన్ పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. ఎవరు పోటీ చేశాక మా వాడే అనుకోవాలి, ఫినిష్. పార్టీ సింబల్స్ లేకుండా పెట్టాలి, అది ఆలోచించుకోవాలి. లేకపోతే అంతా మళ్ళీ ఒక పెద్ద మినీ జనరల్ ఎలక్షన్ లాగా అవుతుంది, గవర్నమెంట్కి వస్తాం. మరి ఆయన ఏం చేస్తారో చూడాలి, ఆయన సలహాదారులు ఏం చెప్తారో చూడాలి.
యా సార్,
పార్టీ ఎలక్షన్స్ పెట్టగానే వ్యతిరేకత వస్తుంది, ఎందుకంటే మూడు పార్టీలు ఉన్నాయి, అల్లరి చేస్తారు. తర్వాత మీరు అన్న పాయింట్ ఏంటంటే ఇది రేవంత్ రెడ్డి గారికి ఆరు గ్యారంటీస్లో డబ్బులు దొరకట్లేదు సరిగా, ఓ రెండు తీసి పారేయాలి. నేను పెట్టలేదు, ఇది కుదరదు, ఇప్పుడు రెండు తీసేస్తాను, నాలుగు సరిగ్గా చేస్తానా, నాలుగు సరిగ్గా చేస్తే అయిపోయింది కదా.
అవును సార్.
ఆయన ఎందుకు చేయట్లేదు? ఆ హైకమాండ్ అనేవాళ్ళు ఏం తెలియకుండా పెద్ద ఇక్కడ చేయమని ఈయన ముంచేస్తున్నారు. ఒక పడవ మీద ముప్పై మంది ఎక్కి నది మీద వెళ్ళాలంటే యాభై మందిని కూర్చోమంటున్నారు. పడవ మునిగిపోయాక పడవ ఓనర్ని అరెస్ట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు తప్పు నాకు కనపడట్లేదు. ఆయన ఈ ఆరులో రెండు తీసేసి ప్రజలకి చూడు నేను చేయలేకపోతున్నా, ఈ నాలుగు బాగా చేస్తా అంటే అయిపోయింది, అయిపోయింది.
ఎస్ సార్.
అది ఎందుకు చేయట్లేదు? ఆయన సలహాదారులు ఎందుకు ఆయనకు సలహా ఇవ్వట్లేదు?
అలాగే సార్, అందాల భామల పోటీలు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో అప్పటి నుంచి కూడా ప్రభుత్వంపై చాలా విమర్శలు వస్తున్నాయి.
అలాగా
దీనిపై ఏమంటారు సార్?
ఇది అందాల భామల మీద మన హైదరాబాద్ రావటం ఒక మంచి ఇష్యూ. ప్రపంచం అందరికీ హైదరాబాద్ గురించి తెలుస్తుంది. హైదరాబాద్ నుంచి అందరు తెలుగుళ్ళు అన్ని దేశాలకు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ముప్పై, నలభై, యాభై, అరవై, యాభై లక్షలు ఉండొచ్చు. అన్ని ప్రపంచం అంతా చూస్తే ఇది హైలైట్ అవుతుంది కదా. ఇది ఈ మన high five star hotels, seven star hotels, Banjara Hills, Jubilee హిల్స్లో ఇల్లు ఒక్కోటి వంద కోట్లు ఇల్లు ఉండొచ్చు.
Yes sir.
ఇదేదో అందాల భామల మీద విమర్శిస్తారా? విమర్శించే వాళ్ళు పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు, ఎక్కడ సెటిల్ అయ్యారు కనుక్కోండి. వాళ్ళంతా ఎక్కడ తిరుగుతున్నారు కనుక్కోండి. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళు విమర్శిస్తారు ఎవరు? మీరు లేకపోతే బ్యూటీ సెలూన్స్లో ఎంతమంది పనిచేస్తున్నారు? హైదరాబాద్ సిటీలో లక్ష మంది పనిచేస్తున్నారు, మీకు తెలుసో తెలీదు, లక్ష మంది. Personal care business, barber shops అవన్నీ, బ్యూటీ షాప్స్, ఏదో కష్టపడి వాళ్ళు సంపాదించుకుని చిన్న చిన్న జీతాలతో సెల్ఫ్ ఎంప్లాయిడ్గా బ్రతికే వాళ్ళకి వీళ్ళేంటి తప్పేంటి? ఇది ఎంత చక్కగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. బా మా తెలంగాణ ఏంటి, ఇండియా కల్చర్కి ఎంత చక్కగా వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ దేశాల్లో ఎంత పబ్లిసిటీ వస్తుంది భారతదేశానికి. సాఫ్ట్ పవర్, నేనేమంటారు సాఫ్ట్ పవర్. పాకిస్తాన్లో కంటెస్ట్ పెట్టారా? చైనాలో పెట్టారా?
లేదు.
జపాన్లో చెప్పండి. పాకిస్తాన్లో పెట్టలేదు, బంగ్లాదేశ్లో పెట్టలేదు, నేపాల్లో పెట్టలేదు, శ్రీలంకలో పెట్టలేదు, చైనాలో పెట్టలేదు. ఏషియాలో ఒక ఇండియాలో పెడతారు, జపాన్, కొరియా, సింగపూర్ అంతే.
ఓకే
అది మనం welcome చేయాలి. కానీ అందాల భావంలో ఇది అని ఎవరో వచ్చి ఒక నేను ఎవరో ముసలా లీడర్ ఒకడు చూశాను, ఎక్కువ టీవీ మీద మాట్లాడుతూ ఉంటాడు, ఇంకేం లేదు, పని లేదు. ఏంటి నీ విమర్శించేది? నువ్వెవరు? నువ్వు ఉద్యోగాలు ఇస్తావు వాళ్ళకి? లక్ష మంది పనిచేస్తారు.
రైట్ సార్, మనం క్లోజ్ చేసుకుందాం.
నేను ఇంకా ఓపెన్గా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఇరవై కోట్లు ఇచ్చాడు తప్పు, వంద కోట్లు రెండు వందల కోట్లు ఇవ్వాల్సి, హైలైట్ చేయవలసి.
ఓకే
అది అసలు మీకు లాస్ట్ పాయింట్ చెప్తున్నా, ప్రపంచంలో మైక్రోసాఫ్ట్ తర్వాత విన్న పేరు కంపెనీ టెస్లా విన్నారు మీరు. ఆ ఫేస్బుక్ తర్వాత నాలుగో కంపెనీ, ఐదో కంపెనీ బ్యూటీ కేర్ కంపెనీస్.
బ్యూటీ ఎల్విఎంహెచ్ ఇవన్నీ ఉన్నాయి. అది ఒక పెద్ద ఫ్యాషన్ డిజైన్, పెద్ద వ్యవస్థ, high income jobs, high income. అది పెట్టకుండా వీళ్ళు పని లేకుండా విమర్శిస్తున్నారు. అది నేను చాలా ఖండిస్తున్నాను. నువ్వు పెట్టవు, పెట్టనివ్వ, వాళ్ళు ఇష్టం వచ్చి చేసుకుంటున్నారు. నువ్వు బార్లు నైట్ క్లబ్లు ఎందుకు మూయలేదు? నీకు దమ్ముంటే మూయించలేదా ఈ నాయకులు? వీళ్ళు పాపం soft targets, soft targets వాళ్ళు.
Right sir.
Thank you.
Okay, పలు వార్తాపత్రికలో ఉన్నటువంటి అంశాలపై విశ్లేషణ అందించినందుకు thank you Pullarao గారు.